ఎక్కడ ఆన్సర్ ఉండదు, ఎక్కడ బయటికి తీసుకొచ్చేవారు లేరు. ఏనాను కదా మళ్ళీ బయటికి తీసుకోవడానికి మత్స్య కడుపులో నుంచి బచ్చకు దేవుడు ఆజ్ఞాపించినట్టుగా దేవుడే నీకు దిక్కు కావాలి. నడి సముద్రంలో ఎవరు పోతారమ్మా? పోలేరు. పోతారు ఎవరన్నా? హల్లెలూయా. దేవుని బిడ్డ గిద్యోను దగ్గరికి దేవదూత వచ్చింది. ఈ రోజు నీ దగ్గరికి దేవదూత రాబోతుంది, నా దగ్గరికి రాబోతున్నది. నేను పొందుకుంటున్నాను ఈ మాట. వాక్యాన్ని ఎంత బలంగా నువ్వు పట్టుకుంటావో అదే నీ జీవితంలో జీవంగల కార్యాలు చేసేది. పాస్టర్లు కాదు, పాస్టర్మలు కాదు, ఎవరు కాదు. మేము కూడా ఆ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేసి ఇక్కడ నిలబడతాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఒక మహిమ గల కార్యములు జరగబోతున్నాయి. యెహోవా దూత దిగి వచ్చింది గిద్యోను దగ్గరికి. ఈ యొక్క ఎందుకు పనికి రాకుండా భయపడుతున్న గిద్యోను పట్టుకొని పరాక్రమశాలి, బలాఢ్యుడా అంటుంది యెహోవా దూత. ఎక్కడెక్కడైతే నువ్వు ఓడిపోయినావో ఈ రోజు నువ్వు పరాక్రమశాలిగా ఉండబోతున్నావు, నువ్వు బలాఢ్యుడిగా ఉండబోతున్నావు. దేవుని దూత ముందుకు వెళ్ళిపోబోతున్నది. జనములు జయించడానికి దేవుడే నీ చేయి పట్టుకోబోతున్నాడు. రాజు నడికట్లు ఇప్పడానికి దేవుడే నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఓ రిమశకరందర శలరఖ. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. లేవికాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం.